హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఆ భగవంతుని దయ వల్ల మనందరం కూడా ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫిబ్రవరి 16వ తేదీ శుక్రవారం నాడు రథసప్తమి వస్తుంది. అయితే రథసప్తమి రోజు వెలిగించుకోవాల్సిన అతి శక్తివంతమైన గోధుమల దీపారాధనని ఏ విధంగా చేసుకోవాలి, అలానే రథసప్తమి రోజు చేసుకునే ఒక చిన్న రెమెడీని కూడా మీ అందరితో కూడా ఈరోజు ఈ వీడియోలోనైతే షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే ముందుగా రథసప్తమి రోజు కానీ లేదా రథసప్తమి రోజు వీలు కాలేని వాళ్ళు ఈ మాఘమాసంలో వచ్చే ఏ ఆదివారం నాడైనా సరే ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు, గోధుమల దీపారాధనని. అయితే ఈ గోధుమల దీపారాధనకి కావలసిన కొన్ని ముఖ్యమైన వస్తువులనైతే ఇప్పుడు చూసేద్దాం. అలానే దీపారాధన ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు, అలానే మనం చేసుకునే చిన్న రెమెడీని కూడా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. అయితే దానికోసం ముందుగా మనకు కావాల్సింది ఒక 2 కేజీలు మంచి గోధుమలను అయితే తీసుకోవాలి. అలానే గోధుమలతో పాటు 7 తెల్ల జిల్లేడు ఆకుల్ని కూడా తీసుకోవాలి. తెల్ల జిల్లేడు ఆకులు లేకపోతే మామూలు జిల్లేడు ఆకులనైనా తీసుకోవచ్చు, కానీ తెల్ల జిల్లేడు ఆకులు ఉంటే చాలా మంచిది. అలానే దాంతో పాటుగా పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు, అలానే అగరవత్తులు, అలానే దీపారాధన చేసుకోవడానికి ఒక పెద్ద మట్టి ప్రమిదను కూడా తీసుకోవాలి. అందులోని ఒత్తులు వేసుకోవడానికి 7 ఎరుపు ఒత్తులను అయితే తీసుకోవాలి. ఎరుపు ఒత్తులతో దీపారాధన చాలా మంచిది. అలానే ఎరుపు పువ్వులను కూడా పెట్టుకుంటే మంచిది. ఒకవేళ ఎరుపు ఒత్తులు లేకపోయినా ఎరుపు పువ్వులు లేకపోయినా పర్వాలేదు. అలానే ఒక చిన్న రెమెడీ అని చెప్పాను కదా, ఆ రెమెడీ చేసుకోవడానికి ఒక జాకెట్ ముక్కని, ఎరుపు రంగులో ఉండి జాకెట్ ముక్కను కూడా సిద్ధం చేసుకోవాలన్నమాట. ఇలా పూజ సామాన్లు అన్నిటిని కూడా సిద్ధం చేసుకొని పూజనైతే చేసుకోవాలి. ముఖ్యంగా ఈ దీపారాధన అనేది ఆనవాయితీతో ఏం పని లేదండి, ఎవరైనా చేసుకోవచ్చు. రథసప్తమి పూజ ఆనవాయితీ ఉన్న వాళ్ళైనా చేసుకోవచ్చు, లేని వాళ్ళైనా చేసుకోవచ్చు. ఒకవేళ రథసప్తమి పూజ ఆనవాయితీ ఉందనుకోండి, అంటే ఆవు పిడకలతోని పాలు పొంగించి అన్నీ చేస్తారు కదా, అలా ఆనవాయితీ ఉన్న వాళ్ళైనా చేసుకోవచ్చు. లేదు అనుకున్నా కూడా ఈ పూజనైతే చేసుకోవచ్చు అనమాట. ఆనవాయితీ ఉంది అనుకుంటే పూజ ఎక్కడైతే చేసుకుంటామో అక్కడే ఈ దీపారాధనని నేను చెప్పిన విధంగా వెలిగించుకోవచ్చు. ఒకవేళ ఆనవాయితీ లేదు అనుకుంటే ఇప్పుడు నేను చెప్పినట్లుగా మీరు ఒక్క దీపాన్నైనా వెలిగించుకోండి, అద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారనమాట. ముందుగా ఈ పూజని పూజ గదిలో అయినా చేసుకోవచ్చు, లేదా బాల్కనీలో అయినా మేడ మీద అయినా చేసుకోవచ్చు. ముఖ్యంగా అయితే సూర్యకిరణాలు పడే చోట ఈ పూజ చేసుకుంటే మంచిది కాబట్టి సూర్యకిరణాలు పడే చోట మీకు ఎక్కడ వీలుంటే అక్కడ చేసుకోండి. అలా వీలు లేదనుకుంటే పూజ గదిలోనే చేసుకోవచ్చు అనమాట. ముందుగా మనము ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నామో ఆ పూజ స్థలాన్ని శుభ్రం చేసుకోవాలి మంచినీళ్ళతోని, అలానే ఆవు పేడతోని అలకాలి.
ఆవు పేడ లేకపోతే కనుక పసుపుతోని చక్కగా ఇలా అలికి ఒక పద్మం ముగ్గు కానీ సూర్యరథం కానీ వేసుకోవాలి. సూర్యరథం కూడా ఆనవాయితీ లేదనుకుంటే పద్మం ముగ్గు వేసుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ, కొంచెం అక్షింతలు, జవ్వాది వేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా వేసుకున్న తర్వాత దాని మీద ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ పెద్ద మట్టి ప్రమిదలు కానీ పెట్టుకొని దాని మీద కొంచెం పసుపు కుంకుమనైతే పెట్టుకోవాలి. పసుపు కుంకుమ పెట్టుకొని ఒక 7 తెల్ల జిల్లేడు ఆకులు ఉన్నాయి కదా, తెచ్చుకున్నాం కదా మనము, ఆ తెల్ల జిల్లేడు ఆకుల్ని శుభ్రం చేసుకొని చక్కగా తెల్ల జిల్లేడు ఆకులకి గంధం ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని సిద్ధం చేసుకోవాలన్నమాట. తెల్ల జిల్లేడు ఆకులు ఆప్షన్ లేదు అనుకునే వాళ్ళు నార్మల్ జిల్లేడు ఆకులనైనా తెచ్చుకోవచ్చు, కానీ తెల్ల జిల్లేడు ఆకులు మంచి ఫలితం అయితే వస్తుంది. ఇంకా జిల్లేడు ఆకులే మనకు దొరకట్లేదు అని అనుకుంటే కనుక తమలపాకులనైనా సరే తెచ్చుకొని ఈ ప్లేస్లో మీరు పెట్టుకోవచ్చు అనమాట. 7 ఆకులను అయితే సిద్ధం చేసుకోవాలి. 7 ఆకులకు కూడా గంధం ఇంకా కుంకుమ బొట్లను అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత అందులోని మనం ముందుగానే గోధుమలు తెచ్చుకొని పెట్టుకున్నాం కదా, ఒక 2 కేజీలు, అందులో ఒక 3 దోసెల్లో గోధుమలను అయితే ఈ ప్లేట్లో అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు కుంకుమ వేసి అందు మీద మనము 3 దోసెలతోని గోధుమలను కూడా వేసుకోవాలి. అలానే గోధుమల్లోని ఎలాంటి చెత్త చెదారం లేకుండా చూసుకోండి, ఎందుకంటే మన రెమెడీకి కూడా ఎలాంటి చెత్త చెదారం ఉండకూడదు. అలానే పూజ చేసినప్పుడు కూడా మనకి అందులో ఎలాంటి చెత్త చెదారం లేకుండా మంచిగా ఉన్నట్లు చూసుకొని గోధుమలు అయితే తెచ్చుకోండి అనమాట. అలా గోధుమలను కూడా వేసుకొని అందులోని కొంచెం పసుపు కుంకుమను కూడా వేసుకొని సిద్ధం చేసుకోవాలి. అయితే పూజ ఏ టైంలో చేయాలని విషయానికి వస్తే కనుక పూజ ఉదయాన్నే చేస్తే చాలా మంచిది. రథసప్తమి రోజు అంటే ఫిబ్రవరి 16వ తేదీ నాడు ఉదయాన్నే సూర్యకిరణాలు పడిన టైంలోని ఈ పూజను చేసుకుంటే మంచిదన్నమాట. ఉదయాన్నే వచ్చే సూర్యకిరణాలు మన ఒంటికి చాలా మంచిదండి. అలానే అంత ఎర్లీ మార్నింగ్ పూజ కూడా మన ఇంటికి కూడా చాలా మంచిది. ఎలాంటి చర్మ వ్యాధులు ఉన్నా పోతాయి. అలానే బోనుకి సంబంధించిన ఏదైనా బాధతో మనం ఉన్నా కూడా బోనుకి సంబంధించిన బాధలు కూడా చాలా వరకు తగ్గుతాయి. అలానే హెడ్ఏక్ ఉన్నా కూడా హెడ్ఏక్ కూడా బాగా తగ్గుతుంది. ఆ ఉదయాన్నే వచ్చిన సూర్యకిరణాలు అనేవి చాలా మంచిది కాబట్టి సూర్యకిరణాల టైంలోని మనం పూజనైతే చేసుకోమని పెద్దలు చెప్పారనమాట. ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానికి ప్రతి ఒక్కరు కూడా పూజ చేసుకోవచ్చు. దేవుడు ఎలా ఉంటాడో మనకి ఎవ్వరూ కనిపించరండి, ఏ దేవుడు కూడా. కానీ కనిపించిన ఒకే ఒక ప్రత్యక్ష దైవం ఎవరు అంటే సూర్య భగవానుడు. కాబట్టి చక్కగా సూర్య భగవానునికి ప్రతి ఒక్కరు కూడా పూజనైతే చేసుకోవచ్చు అనమాట. అలా ఉదయాన్నే మనము సూర్యకిరణాలు పడుతున్న టైంలోని ఈ పూజనైతే చేసుకోవడం మొదలు పెట్టుకోవాలి. అలా మనము గోధుమలను కూడా వేసుకున్న తర్వాత ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకున్నాం కదా, ఆ మట్టి ప్రమిదకి నిండుగా ఎక్కడ కూడా మచ్చలు ఏమీ లేకుండా చూసుకొని నిండుగా మనము పసుపునైతే రాసుకోవాలి. పసుపు రాసుకున్న తర్వాత చుట్టూ మట్టి ప్రమిదకి గంధం ఇంకా కుంకుమ బొట్టులను అయితే పెట్టుకొని చక్కగా ఇలాగ గోధుమల మీద పెట్టుకొని అందులోని స్వచ్ఛమైన ఆవు నెయ్యిని అలాగే నువ్వుల నూనెని ఏదో ఒక దాన్ని మనం వేసుకోవాలి నిండుగా.
ఏది లేకపోతే కనుక కొబ్బరి నూనె అయినా సరే వేసుకోవచ్చు, పర్వాలేదు. అలా వేసుకున్న తర్వాత 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద చేసి మనము ఎరుపు ఒత్తులను అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ ఎరుపు ఒత్తులు లేకపోతే కనుక నార్మల్ రెగ్యులర్గా యూస్ చేసిన ప్రత్తితో చేసిన ఒత్తులైనా సరే పర్వాలేదు. అలా అయినా సరే 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద చేసుకొని సిద్ధం చేసుకొని మనం ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపారాధన అయితే చేసుకోవాలన్నమాట. దీపారాధన చేసిన తర్వాత దీపారాధన దగ్గర కొంచెం పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలు వేసుకొని మనం ధూపాన్ని కూడా ఇచ్చి దీపారాధనకి చక్కగా దండం పెట్టుకోవాలి. దండం పెట్టుకొని పువ్వులతో అలంకరణ చేసుకోవాలండి. పువ్వులతో అలంకరణ చేసుకొని ఆదిత్య హృదయాన్ని చదువుకుంటే చాలా మంచిది. ఆదిత్య హృదయం అనేది చాలా పవర్ఫుల్ అండి. అది అసలు ఎన్నో రోగాలకి, ఎన్నో సమస్యలకి ఒక మంచి సొల్యూషన్ అని చెప్తారు. ఒకవేళ ఆదిత్య హృదయం రాలేదు మాకని అనుకుంటే గనక ఏదైనా మొబైల్లో ఇప్పుడు అందరికీ కూడా అందరి ఇంట్లో కూడా స్మార్ట్ ఫోన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మొబైల్లో కానీ, టీవీలో కానీ, ల్యాప్టాప్లో, ట్యాబ్లో ఇలా ఎందులో అయినా సరే వీలు చూసుకొని మీరు వినండి. ఆ ఆదిత్య హృదయం అని చెప్పి కొడితే యూట్యూబ్లోని మనకు చక్కగా వస్తుంది. అలా అయినా సరే పెట్టుకొని మనం ఆదిత్య హృదయాన్ని పెట్టుకొని ఈ పూజను చేసినప్పుడు కాసేపు అలా మనము ఆ సూర్యకిరణాల దగ్గర కూర్చున్నాం అనుకోండి, ఒక పావు గంట ఒక అరగంట సూర్యకిరణాల దగ్గర కూర్చున్నాం అనుకోండి, ఆ సూర్యకిరణాలు అనేవి మన ఒంటి మీదకి చేరి మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఉంటాయన్నమాట. ముఖ్యంగా చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళు ఈరోజు మనము రథసప్తమి రోజు సూర్యకిరణాలు పడిన దగ్గర ఒక గంట సేపు అయినా సరే కూర్చొని పూజను చేసుకుంటే చాలా మంచిదన్నమాట. పెద్దలు మనకి ఏది పెట్టినా సరే దానిలో ఒక మంచి సైంటిఫికల్ రీజన్ కూడా ఉంటుందండి. అందుకే ఇలాంటివన్నీ పెట్టారు. సో అలాగా దీపాన్ని చూసుకుంటూ ఆదిత్య హృదయాన్ని చదువుకుంటూ మనము ఈ సూర్యకిరణాల దగ్గర అయితే కూర్చోవాలన్నమాట. అయితే రథసప్తమి రోజు ఉప్పు వేయలేని పదార్థాన్ని తినాలి. అలానే ఈ గోధుమల దీపారాధన వెలిగించిన రోజు కూడా ఉప్పు వేయలేని పదార్థాన్ని తింటే చాలా మంచిది. ఆ రోజంతా నాన్ వెజ్ తినకుండా, ఉల్లి వెల్లుల్లి తగలకుండా, అసలు ఉప్పు లేని పదార్థాన్ని అంటే పరమాన్నం వండినా సరే అందులో ఉప్పు వేయకుండా చక్కగా గరిటె పట్టకుండా మనము చెరుక్కరతో కలిపి ఆ పరమాన్నం తీసుకుంటే రోజంతా చాలా మంచిది. అలాగా ఉప్పు వేయలేని పదార్థాన్ని పెరుగన్నం కానీ ఉప్పు లేకుండా అలా పాలన్నం కానీ షుగర్ వేసుకొని తీసుకుంటే మంచిదన్నమాట. రథసప్తమి రోజు వీలు కాలేని వాళ్ళు ఈ మాఘమాసంలో వచ్చిన ఏ ఆదివారం నాడైనా సరే ఈ గోధుమల దీపారాధన అనేది వెలిగించుకోండి. మనకి అంతే అద్భుత ఫలితం అయితే వస్తుంది. రథసప్తమి రోజు వెలిగించుకుంటేనే మంచిది, మిగిలిన రోజుల్లో వెలిగించుకుంటే మంచిది కాదని ఏమీ లేదు.
ఈ ఆదివారాల్లోని, మాఘ ఆదివారాల్లోని ఏ రోజైనా సరే దీపారాధన అయితే వెలిగించుకోండి. అన్ని విధాలుగా మంచి చేకూరుతుంది. దీపారాధన అయిపోయిన తర్వాత గోధుమల్ని మనము ఒక కుండీలో వేసుకొని చక్కగా గడ్డిలా పెంచుకొని ఆ గోధుమల గడ్డి ఏదైతే వస్తుందో ఆ గడ్డిని మిక్స్ చేసుకొని ఆ జ్యూస్ని తాగితే మనకి రక్తం శుద్ధి అవుతుంది, రక్తం ఇంక్రీజ్ అవుతుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలా కూడా మనం గోధుమల్ని వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో అలాగ మనము రథసప్తమి రోజు ఈ గోధుమల దీపారాధన అయితే వెలిగించుకోవాలి. ఆ తర్వాత రథసప్తమి రోజు కానీ ఈ మాఘ ఆదివారాల్లో కానీ చేయవలసిన ఇంకొక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఒక ఎరుపు కలర్ క్లాత్ని అయితే తీసుకోవాలి. మనకి జనరల్గా షాప్స్లో దొరుకుతాయి ఎరుపు కలర్ క్లాత్స్ అంటే ఇస్తారు. సో ఆ ఎరుపు కలర్ క్లాత్ని తెచ్చుకొని ఆ ఎరుపు కలర్ క్లాత్కి నాలుగు వైపులా కూడా కొంచెం పసుపు కుంకుమను పెట్టాలి. అలానే మధ్యలో కూడా కొంచెం పసుపు కుంకుమ కొన్ని అక్షంతులు వేసుకొని అందులోని కేజీన్నరకి తక్కువ కాకుండా గోధుమలను అయితే వేసుకోవాలి. ఎప్పుడూ కూడా కేజీన్నరకి తక్కువ ఉండకూడదు ఈ రెమెడీలో మాత్రము. అలా కేజీన్నరకు తక్కువ కాకుండా గోధుమల్ని వేసుకొని అందులోని ఎంతో కొంత దక్షిణ తాంబూలం కూడా పెట్టాలి. 21 రూపాయి కానీ, 51 రూపాయి కానీ, 108 రూపాయలు కానీ ఇలా మంచి సంఖ్య వచ్చినట్టుగా చూసుకొని మనము డబ్బులు కూడా వేసి మూట కట్టేసి ఆ మూటకు కూడా కొంచెం గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టి కొంచెం ధూపాన్ని అయితే వేసి మీకు దగ్గరలో ఉండే ఏదైనా గుడికి వెళ్ళి అక్కడ పంతులు గారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది దానం ఇచ్చి, దానం ఇచ్చినప్పుడు కూడా ఉట్టి చేతులతో కాకుండా, అంటే ఉట్టి దానం ఒకటే కాకుండా ఎంతో కొంత దక్షిణ అయితే పెట్టేసి ఇవ్వండి. ముఖ్యంగా మీ ఇంట్లో పిల్లలు ఉంటే కనుక, చదువుకునే పిల్లలున్నా చిన్న పిల్లలున్నా సరే పిల్లల చేతితో నిప్పించండి, చాలా మంచిది. వాళ్ళకి ఆరోగ్యపరంగా కానీ కెరియర్ పరంగా కానీ చాలా మంచిది అంటారు. ముఖ్యంగా కెరియర్ పరంగా గోధుమల దానం అనేది చాలా మంచిది అంటారు. సో అందుకు గోధుమలతోని దానం అయితే ఇప్పించండి. ఇక్కడ మాకైతే కనుక మేము అరసవెల్లిలోని దానం అయితే ఇస్తుంటాం అనమాట మేము. ఒకవేళ అందరికీ అది అందుబాటులో లేకపోయినా సరే దగ్గరలో ఉండే టెంపుల్కి వెళ్ళైనా సరే చక్కగా ఇది దానం అయితే ఇవ్వండి. పిల్లలకి ముఖ్యంగా చాలా మంచిది. ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు పెద్దవాళ్ళైనా సరే ఇవ్వచ్చు. ఇలా మీరు కొన్ని ఆదివారాలు అనుకొని కూడా ఇవ్వచ్చు. ఈ మాఘ ఆదివారాల్లో అన్ని ఆదివారాలు ఇవ్వచ్చు, లేదా ఒక 7 ఆదివారాలైనా ఇవ్వచ్చు. మాఘ ఆదివారం స్టార్ట్ చేసి 7 ఆదివారాలైనా ఇవ్వచ్చు. మాఘ ఆదివారం స్టార్ట్ చేసి 7 ఆదివారాలు గోధుమల దీపారాధన అయినా సరే చేయొచ్చు అనమాట. చాలా మంచిది. మంచి ఇంట్లోకి ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. అలానే ఇంట్లో ఐశ్వర్యం, ఆరోగ్యం కూడా వృద్ధి చెందుతాయి అన్నమాట. సో ఈ విధంగా మనము వచ్చే రథసప్తమి రోజు గోధుమల దీపారాధనని ఆ ఒక చిన్న రెమెడీని చేసుకోండి. ప్రత్యక్ష దైవమైన ఆ సూర్యభగవానుడి దయ వల్ల మనందరం కూడా ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను.